హారిస్ గారు మరి చాలా టైం, ప్రీషియస్ టైం, అలాంటి టయాన్ని అక్కడ వదిలేసి ఇక్కడ మన కోసం వచ్చారంటే Congress party development కోసం ఏ
What is this name? No, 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 don't, don't, no. No, you are giving that much is enough. Okay. There is not any nomination paper. जो कांग्रेस पार्टी ने पूरा देश में लिया कर रहा है, उसके लिए मैं भी इधर नंदयाल को आया हूं ए आई सी सी ऑब्जर्वर बनकर। हम लोग हमारे संगठन को मजबूत करने का काम कर रहे हैं। हम लोग हमारे संगठन का अध्यक्ष को, डी सी सी का अध्यक्ष को बनाने के लिए हमारे लोगों के पास से एप्लीकेशन लेके उसमें से कौन काम कर सकता है, ये देखकर अध्यक्ष अध्यक्ष बनाने का काम लगे। ये कांग्रेस एक ही पार्टी है पूरा देश में ये काम कर सकता है, कोई दूसरा पार्टी नहीं करता है। हमारा पार्टी का डिस्ट्रिक्ट प्रेसिडेंट को डिस्ट्रिक्ट का लोग से ही ओपिनियन लेके हम लोग सिलेक्शन करके हम उनको बिठाएंगे। पार्टी को मजबूत करना है। कांग्रेस पार्टी को मजबूत इसके लिए करना है, ये लोगों के लिए करना है। पार्टी का कमिटमेंट पब्लिक के साथ है, इस मुल्क के लोगों के साथ है, इस देशवासियों के साथ है। तो उसके लिए हम लोग हमारा पार्टी आज आकर हम सभी कॉन्स्टिट्यूएंसी में एक एक असेंबली, एक पार्लियामेंट कॉन्स्टिट्यूएंसी में सब लीडर्स को, सब इंपॉर्टेंट लोगों को मिलकर उनका ओपिनियन लेकर हम लोग हमारा डी सी सी प्रेसिडेंट का एप्लीकेशन भी ले रहे। अभी आपके सामने भी एक हमारा भाई ने एप्लीकेशन दिया है। कोई भी एप्लीकेशन दे सकता है जो कांग्रेस की आइडियोलॉजी से से उन मतलब है, जो वो आइडियोलॉजी फॉलो करता है, वो सभी हमको एप्लीकेशन दे सकता है और एक एक आकर मुझे मिलकर अपना बात भी बोल सकता है। तो thank you. आप सब लोग हमारे मीडिया के थ्रू हम लोगों को ये कहना चाहता हूं, कांग्रेस पार्टी आपके लिए कभी भी खड़े होंगे और कभी भी तैयार रहते हैं और हम आपका पार्टी है, ये कांग्रेस पार्टी किसी का और का नहीं, आप लोगों का पार्टी है, इसको मजबूत कीजिए।
Thank you.
దానికి మన ఏఐసిసి అబ్జర్వర్ గారు, Bengaluru city Shantinagar M L A, Bengaluru development authority chairman అయినటువంటి మన ఎన్ఏ హరీష్ సార్ గారు మా డోన్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, సంస్థాగత నిర్మాణం పార్టీని చేపట్టడం కోసం గ్రామ స్థాయి నుంచి ఇంతకుముందు గతంలో డిసిసి అధ్యక్ష పదవులు అనేది డైరెక్ట్ పిసిసి నుంచో ఏఐసిసి నుంచో వచ్చేటి. మిగతా పార్టీల్లో కూడా ప్రాంతీయ పార్టీలు కానీ ఏ పార్టీలు అయినా కానీ అక్కడి నుంచే జిల్లా అధ్యక్ష పదవులు ప్రకటిస్తారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా మన భావి భారత భారతీయుడైనటువంటి ప్రధానమంత్రి కాబోయే రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్రమైనటువంటి మన పిసిసి అధ్యక్ష గారు నాయకత్వంలో ప్రజల నుంచి అదేవిధంగా మండల అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరితో వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని నూతన అధ్యక్షులను నూతన అధ్యక్షులను నియమించాలని చెప్పి మన పరిశీలకులుగా పిసిసి జనరల్ సెక్రటరీ నుంచి సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కైప కృష్ణారెడ్డి గారు వచ్చారు. సార్ గారు మొత్తం అంతా కూడా మీ ఎవరైతే మాట్లాడతారో వన్ టు వన్ అందరూ అందరిని కూడా వన్ టు వన్ గా మాట్లాడతారు. మీ అభిప్రాయాలు తెలియజేయండి. కాంగ్రెస్ పార్టీని ఎక్కడ మనం ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ వనరులు సమకూర్చుకోవాలి, ఇక్కడ నాయకత్వాన్ని ఇంకా ఏదన్నా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కానీ అవన్నీ కూడా చెప్పండి సార్. ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులం, మన ఒక ఐక్యమత్యంతో ఈ కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో జెండా మోస్తున్నాం, కష్టకాలంలో జెండా మోస్తున్నాం. మళ్ళీ జెండా మోస్తున్నప్పుడు జెండా దించకుండా ఎవరిని కూడా మనం అందరం కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి దయచేసి మనం అందరం ఒక కుటుంబ సభ్యులుగా భావించండి. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ ఏవి కూడా మీరు మనసులో పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనంతా కుటుంబము, మనమంతా కలిసిమెలిసి ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం అనేది ఒక మిగతా పార్టీలకు మనం ఒక సందేశం ఇవ్వాలని చెప్పి కూడా మీకు అందరి కార్యకర్తలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన P C C general secretary observer Sudhakar Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సందర్భంగా మరి ఎవరైనా డిసిసికి అప్లికేషన్ తెచ్చుకుంటే
Already, Swami, already twelve people have given application for one, one minute, brother, one minute, one
దయచేసి
రెండు రెండు
minute. One minute. Any media wants to ask any question, anything?
Media వాళ్ళు ఏమైనా
I Y C secretary Madhu గారు, Maddileti Swamy గారు ఇన్ఛార్జి, అలాగే హుస్సేన్ బాషా గారు, Mohan Rao గారు, మన
So from here to where we are going, that is how much time? What time? What time their program?
పుల్లయ్య.
పుల్ల యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ డోన్ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, ఈరోజు ఎన్ఏ హారిస్ గారి ఆధ్వర్యంలో నంద్యాల పార్లమెంటు సంబంధించి గడిచిన మూడు రోజుల నుంచి కూడా నియోజకవర్గాలన్నీ తిరుగుతూ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి,
అప్లికేషన్స్ వచ్చాయని
నంద్యాల జిల్లాకి నూతన నాయకత్వాన్ని అందించాలి.
That lady didn't come here. Don't the Jayalakshmi.
మరి దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, మన
నెగిటివ్ ప్లేస్ హైదరాబాద్ నుంచి
లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఈ సంఘటన సృజన్ అభియాన్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తా ఉంది. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా
పిక్నిక్ పిక్నిక్ వచ్చినట్టు వస్తారు సార్.
Hmm?
మెయిన్ లీడర్స్ వస్తారు, పిక్నిక్ వచ్చినట్టు వచ్చిపోతారు సార్.
నూతన అధ్యక్షులు నియమించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎంపిక జరగాలి అనేటువంటి లక్ష్యంతో మరి దేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకుల్ని, ఎంపీల్ని, ఎమ్మెల్యేని, మినిస్టర్ని, CWC మెంబర్ని వీళ్ళందరినీ కూడా అన్ని జిల్లాలకు పంపించి ఒక సీరియస్నెస్ తోటి ఈ ఎంపికను నిర్వహిస్తా ఉన్నారు.
Hmm. Don't, don't, huh? Don't, don't.
మరి మనకి హారిస్ గారిని ఆ విధంగా పంపించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల నుంచి ఎవరైతే జిల్లా అధ్యక్షుడికి ఆశావాహులు ఉంటారో వాళ్ళందరి నుంచి కూడా అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. మరి డోను సంబంధించి జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేయ పోటీ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ అప్లికేషన్ ని ఈరోజు మన ఏఐసిసి అబ్జర్వర్ ఎన్ఏ హారిస్ గారికి ఇవ్వాల్సిందిగా మేము అప్పీల్ చేస్తా ఉన్నాము. అలాగే ఎవరైనా సరే జిల్లా అధ్యక్షుడు ఫలానా వాళ్ళు బాగుంటే ఉంటే బాగుంటుంది, వాళ్ళైతే జిల్లాకి టయాన్ని కేటాయించగలరు, వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి మీరు ఎవరైనా సరే చెప్పదలుచుకుంటే మరి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత సారు మీ అందరితోటి వన్ టు వన్ కలుస్తారు, మీ అభిప్రాయాలు కూడా తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇక్కడికి ఇచ్చేసి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.